హాయ్ హలో నమస్తే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు ఇప్పుడే చూసిరావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఈసారి పీరియాడికల్ యాక్షన్ డ్రామాతో మన ముందుకు వచ్చాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో నిధి అగర్వాల్ కథానాయికగా నటించగా, బాబీ డియోల్ ముఖ్య పాత్ర పోషించగా, ఇక ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మచిలీపట్నం ప్రాంతంలో కొల్లూరులో హైదరాబాదులో నవాబులు సంపదను కొల్లగొట్టి పేదవారికి పంచిపెట్టే దొంగ హరిహర వీరమల్లు అనగా పవన్ కళ్యాణ్. నిజాం నవాబు సామంతుడి చేతిలో ఉన్న పంచమి అనగా నిధి అగర్వాల్ ఒకసారి చూపులోనే మనసు పారేసుకుంటాడు. హైదరాబాద్ నవాబు కోసం తరలించే వజ్ర వైడూర్యాలని కొల్లగొట్టేందుకు ప్లాన్ వేస్తాడు. ప్లాన్ సక్సెస్ చేసి నిధిని విడిపించుకునే సమయంలో వీరమల్లుని పంచమి మోసం చేస్తుంది. దీంతో వీరమల్లు హైదరాబాద్ పాలకుల బందీగా పట్టుబడతాడు. అయితే వీరమల్లులోని చాకచక్యాన్ని, చొరవ, విద్యలోని ప్రతిభను చూసి ఢిల్లీలో ఉన్న ఔరంగజేబు అనగా బాబీ డియోల్ ని అతని దగ్గర ఉన్న కోహినూరు వజ్రాన్ని తీసుకురావాలని ఆదేశిస్తారు. పంచమి ఎలాంటి పరిస్థితుల్లో వీరమల్లు మనసు పడతాడు? నిజాం నవాబు సామంతుడి చేతిలో పంచమి ఎందుకుంది? అసలు పంచమి ఎవరు? తనను విడిపించమని వీరమల్లుని పంచమి ఎందుకు కోరుకుంటుంది? హైదరాబాద్ పాలకుడికి బందీగా చిక్కుకున్న వీరమల్లు ఢిల్లీలోని ఔరంగజేబుని ఎందుకు టార్గెట్ చేసుకున్నాడు? హరిహర వీరమల్లు పుట్టుక, అతని జీవితం వెనుక కథ ఏమిటి? వీరమల్లు లక్షణం కోహినూరేనా, ఇంకా ఏదైనా ఉందా? ఇవన్నీ ప్రశ్నలు తెలుసుకోవాలంటే హరిహర వీరమల్లు మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే, నిజాం పాలనలో ఆంధ్ర తెలంగాణలో ఉన్న ప్రజలను బానిసలుగా చూసే విధానం ఎపిసోడ్తో జిప్సీగా కథను మొదలు పెడతాడు. వీరమల్లు పుట్టుక, తన ఎంట్రీతో సినిమా కథను పవర్ఫుల్ గా మార్చాడు. మల్ల యుద్ధం fights, Nidhi Agarwal love track, Charminar action episode, interval లో టైగర్ ఎపిసోడ్ బ్లాక్ బస్టర్ వరుసకు మార్చేసిందనే ఫీలింగ్ కలుగుతుంది. ఔరంగజేబ్ బాబీ డియోల్ ఎంట్రీ, అతని పర్ఫార్మెన్స్ సినిమాకి హైలైట్ గా చెప్పుకోవచ్చు. ఇక సెకండ్ హాఫ్ లో కథలో విషయం లేకపోవటం, ఎక్కువగా యాక్షన్ ఎపిసోడ్లతో సినిమాను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇది కొంతవరకు రెగ్యులర్ ఆడియన్స్ కు అయిష్టంగా అనిపించినా కానీ సనాతన ధర్మం పాయింట్ తో చౌకీటానా వద్ద ఎపిసోడ్ ఎమోషనల్ ఫీల్ అయితే గుప్పించాడు. చివరి ముప్పై నిమిషాల్లో విఎఫ్ఎక్స్ అయితే మైనస్ గా అనిపించింది. కానీ ఆ లోపాన్ని ఎంఎం కీరవాణి తన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో, పవన్ కళ్యాణ్ యాక్షన్ కొరియోగ్రాఫ్ తో చేయటంలో సక్సెస్ అయ్యాడు. ఓవరాల్ గా సెకండ్ హాఫ్ మంచి లీడ్ తో ముగించడంతో ఫ్యాన్స్ లో మంచి జోష్ అయితే పెంచింది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే, గత కొద్ది సినిమాలు చూస్తే పవన్ కళ్యాణ్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ విషయంలో కొన్ని లిమిటేషన్స్ కనిపిస్తున్నాయి. కానీ ఈ సినిమా వరకు ఆయన పర్ఫార్మెన్స్ ని యాక్షన్ సీన్లతో కేక పుట్టించాడు. లెంత్ డైలాగ్స్ లేకుండా చిన్న చిన్న డైలాగ్స్ తో ఫ్యాన్స్ కి కిక్కిచ్చే విధంగా చేశాడు. ఇక నిధి అగర్వాల్ గ్లామర్ పరంగాను పర్ఫార్మెన్స్ పరంగాను అదరగొట్టిందని చెప్పాలి. ఈ సినిమాలో విలనిజాన్ని ఔరంగజేబుగా బాబీ డియోల్ అయితే మంచి నటనతో అదరగొట్టాడు. పవర్ స్టార్ తో పోటాపోటీగా నటించి మెప్పించాడు. అనసూయ, సునీల్, సుబ్బరాజు రాజు తక్కిన మిగతా నటీనటులు కూడా పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే హరిహర వీరమల్లుని ఎంఎం కీరవాణి ప్రాణం పోశాడని చెప్పాలి. అసలు కీరవాణి లేకుంటే సినిమా లేదనే విధంగా బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇచ్చాడు. పాటలు వినటానికి తెర మీద కూడా ఆకట్టుకున్నాయి. మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ ఎపిసోడ్లు బాగా షూట్ చేశాడు. విఎఫ్ఎక్స్ వర్క్ లో లోపాలు పెద్దగా లేకుండా జాగ్రత్త పడ్డారు. నిర్మాణ విలువలైతే సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి ఈ మూవీలో పాజిటివ్ విషయానికి వస్తే Pawan Kalyan performance, Bobby Deol acting, Keeravani background score, photography, songs, the Agarwal interval episode, first half story. అలాగే మైనస్ విషయానికి వస్తే సెకండ్ హాఫ్ లో స్లో నేరేషన్స్, ఎఫెక్ట్స్ వర్క్. కోహినూరు వజ్రం చుట్టూ తిరిగే కథే హరిహర వీరమల్లు. మొత్తానికి ఈ మూవీ ఒక దొంగ దోసుకొని పేదలకు ఎలా పంచాడు, ఔరంగజేబు అకృత్యాలు, హరిహర వీరమల్లు ఆ కోహినూరు వజ్రాన్ని ఎలా కాజేశాడు అన్నదే కథాంశం. మొత్తానికి ఈ మూవీ ఈ వీకెండ్లో కంప్లీట్ చేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.